ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భాగవతోత్తములారా, అష్టలక్ష్మి పీఠం నుంచి మనం కొన్ని మంచి విషయాల్ని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. మనం ఒక టాపిక్ లాస్ట్ ఎపిసోడ్లో మనం ఒకటి చెప్పుకున్నాం. శ్రీ భాగవతంలో భగవంతుడు కపిలుడుగా అవతరించిన వైభవాన్ని మనం స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. మీకు తెలుసు, మనువు అనేటటువంటి చక్రవర్తి, ఆ చక్రవర్తి గారికి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని ఎవరికిచ్చి వివాహం చేయాలి అని అనుకున్నప్పుడు బ్రహ్మగారిని అడిగితే బ్రహ్మగారు ఒక ప్రజాపతి, కర్దముడు అనేటటువంటి ప్రజాపతిని చూపించడం. ఎందుకు అతన్నే చూపించారు అని అంటే, సహజంగా ఎవరైనా ఏ తండ్రైనా ఆడపిల్లల్ని ఇచ్చేటప్పుడు ఒక అయ్య చేతిలో పెట్టేటప్పుడు వాడు యోగ్యుడయ్యి ఉండాలి. అయితే ఇప్పుడు అంత యోగ్యుడి గురించి ఎవరూ చూడలేదు అనుకోండి. బాగా సంపాదన పరుడా కాడా, అమెరికా డాలర్స్ బాగా సంపాదిస్తున్నాడా, ఏ ప్లేస్లో ఉన్నాడు, వెనకాల ప్రాపర్టీ ఎంత ఉంది, ఉమ్మడి కుటుంబాలు ఉండకూడదు, ఏక్ నిరంజన్ అన్నట్టు ఉండాలి, అత్తమామలు పోరు ఉండకూడదు, హాయిగా వాళ్ళు the bird fly in the sky అన్నట్టుగా హాయిగా వాళ్ళు స్వేచ్ఛగా ఉండాలి, తోటికోడలు ఉండకూడదు, ఆడపడుచులు పోరు అంతకన్నా ఉండకూడదు, వీళ్ళే హాయిగా ఉండాలి. సరే, తన కూతురు మీద ప్రేమ, కష్టపడిపోతుందేమో, ఓ రకరకాల పాపం. సరే, ఇప్పుడు కాలం కూడా అలాగే మారింది అనుకోండి, మనం ఎవరిని వెక్కిరించకూడదు, ఎవరిని విమర్శించకూడదు, కానీ అయితే ఉన్న వాస్తవం అయితే మనం చెప్పుకోవాలి కదా. అయితే ఒక యోగ్యుడికి యోగ్యుడని ఎలా తెలుస్తుంది? అందుగురించి ఇప్పుడు ఈ కాలంలో ఏమవుతుందంటే, బలానా ఊరు నుంచి ఏదైనా సంబంధం వస్తుంది అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వాకప్ చేస్తూ ఉంటారు. డైరెక్ట్గా వాళ్ళని అడగరు, మీరు మంచివాళ్ళ అండి అని అడుగుతారేంటి? ఎవరు మేము మంచివాళ్ళం కాదని, మేము చెడ్డవాళ్ళని ఎవరంటారు? అందరూ మంచివాళ్ళే కదండి. అప్పుడు ఆ ఊర్లో తమకు తెలుసున్న పెద్దల్ని, శ్రేయస్సును కోరుకునే కొంతమందిని అడిగి, మాకు బలానా వారి దగ్గర నుంచి వాళ్ళ అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వాలనుకుంటున్నాం, సంబంధం వచ్చింది ఏమిటి అని అడుగుతారు.
అడిగితే వీళ్ళు సరే మేము సడన్గా వాళ్ళకి తెలిస్తే మట్టుకు వెంటనే అద్భుతమైన సంబంధం అండి, కుర్రాడు చాలా బుద్ధిమంతుడండి, యోగ్యుడండి, ఏం చూడక్కర్లేదండి, ఇచ్చేయొచ్చండి అని చెప్పేస్తారు. డౌట్ ఉందనుకోండి, సరే మనం కనుక్కుందాం, ఒక వారం రోజులు టైం ఇవ్వండి అని చెప్పి అక్కడ వాళ్ళు వాకప్ చేస్తారు. మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలి. మన వాళ్ళు ఈ అమెరికా వెళ్ళడానికి వీసా కోసం అప్లై చేస్తూ ఉంటారు. ఆ వీసా కన్నా ముందు పాస్పోర్ట్ ఉండాలి, మీకు తెలుసు కదా. పాస్పోర్ట్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే అది మనకి ఇవ్వాలా వద్దా అని చెప్పి అక్కడి నుంచి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాడు వచ్చి అందరినీ వాకప్ చేస్తాడు. ఈ పర్సన్ ఎలాంటి వాడండి, ఈయన క్యారెక్టర్ ఎలాంటిది, వీరి కుటుంబం ఎలాంటిది, ఏంటి అని అవన్నీ వాకప్ చేసి రిపోర్ట్ రాసుకుని వెళ్తాడు. ఇదే కాదు, ఒక ఐఏఎస్కి సెలెక్ట్ అయిన వ్యక్తికి కూడా అతని బ్యాక్గ్రౌండ్ ఎలాంటిది, అతని పర్సన్ ఎలాంటి వాడు, అతని ముందు ఏమైనా నేరాలు ఏమైనా చేశాడా, తప్పులు ఏమైనా చేశాడా అని ఆయన క్యారెక్టరు, ఆయన కుటుంబంలో ఎవరెవరు ఏంటి, ఇవన్నీ కూడా రాసుకుని వెళ్తారు వాళ్ళు. సరే, అప్పుడు వాకప్ చేసి, లేదండి ఆ కుర్రాడికి అంత సరైన క్యారెక్టర్ కాదంటండి, మీరు అనవసరంగా తొందరపడిపోకండి, అనవసరంగా తొందరపడకండి, సరే చూద్దాం మంచి సంబంధం ఏదైనా వస్తుందేమో. ఆ అబ్బాయి గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటున్నారండి సొసైటీ, వాళ్ళ వాళ్ళ ఊర్లోనే ఆ పక్కింటి వాళ్ళే చిచ్చి వాడా అంటారండి, వద్దండి అని చెప్పేస్తారు కొంతమంది. కొంతమంది మట్టికి నిజంగా కుర్రాడు బంగారం అయితే అబ్బా ఆనిముత్యం లాంటి పిల్లాడండి, వజ్రం అండి, అలాంటి పిల్లాడు మీకు దొరకడండి, చక్కగా మంచి సంబంధం కొట్టారు ఛాన్స్, ముందుకు వెళ్ళొచ్చు అని చెప్తారు. బ్రహ్మదేవుడు కూడా ఎవరికి ఇవ్వాలి ఈ అమ్మాయిని అని మనువు అడిగినప్పుడు కర్దముడు అనేటువంటి ప్రజాపతిని చూపించడం, వీరు సరే వెంటనే బ్రహ్మగారి యొక్క ఆజ్ఞ. కొంతమంది పెద్దలు చూపిస్తే, పెద్దలు ఒక మంచి ఏదైనా ఒకటి చెప్పారు అంటే దాంట్లో ఆంతర్యం ఉంటుందండి. మన మట్టి బుర్రకి మనకే అర్థం కాదు, వాళ్ళు చెప్తే మనమే ఉండు. కొంతమంది అంటూ ఉంటారండి, నేను సలహాలు అడుగుతాను, నాకు నచ్చితే చేస్తాను, లేకపోతే సలహాలు అడుగుతామండి, నచ్చితే చేస్తాం, లేకపోతే చెయ్యం. పెద్దవాళ్ళ వాళ్ళు చెప్పడం వాళ్ళ ధర్మం అంతే. ఏది చెయ్యాలి ఏది చేయకూడదో నేను ఆలోచించుకుంటాను. అందుగురించి ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా తెలివైన వాళ్ళు అండి. వాళ్ళు కూడా అయ్యో నేను చెప్పింది చెయ్యాలని అలా అనుకోవట్లేదు. చూడు నాయన ఇది మంచిదని చెప్తున్నాను నీకు, తర్వాత నీ ఇష్టం, నీ బుద్ధికి ఎలా అనిపిస్తే అలా చెయ్యి అని పెద్దవాళ్ళు కూడా తెలివిగా చెప్తున్నారు.
సరే, ఎప్పుడైతే బ్రహ్మదేవుడు చెప్పాడో వెంటనే ఈ మనువు అనేటటువంటి మహానుభావుడు కర్దముడి దగ్గరికి వచ్చాడు. అదంతా మనం మన లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. సరే, ఇద్దరికి వివాహం అయింది. అయితే ఒక కండిషన్ పెట్టాడు. ఎవరు? కర్దముడు ప్రజాపతి. ఈయన మంచి తపశ్శక్తి కలవాడు. ఆయన ముందుగానే వాళ్ళ నాన్నగారితోటి మనువుతోటి ఒక మాట చెప్పాడు. ఏ కుటుంబం అయినా నిలబడాలి అంటే మంచి వంశం ఉండాలి. వివాహం చేసుకోవడం చెప్పుకున్నాం కదా ఉదయం మనం లాస్ట్ ఎపిసోడ్లో. వివాహం దేనికి అని అంటే మంచి సంతానం. సంతానం దేనికి అంటే భగవంతుడి సేవకి, మంచి పనులు చేయడానికి, సమాజ సేవకి, వీళ్ళ వంశం నిలబడ్డానికి. వంశం దేనికి అని అంటే ఎప్పుడు కూడా ధర్మం అనేది గలగలపారే సెలయేరులాగా సాగుతూ ఉండాలి. ఏదో కొంత చేసి అక్కడితో ఆగిపోకూడదు. ఇప్పటికీ కొన్ని కొన్ని చోట్ల చూడండి, కొన్ని ఆలయాలు అద్భుతంగా ఆ రోజుల్లో అబ్బో బ్రహ్మోత్సవాలు ఎంత అద్భుతంగా జరిగేవండి, అబ్బో ఎన్ని వేల మంది వచ్చేవారండి, ఎంతమంది ప్రసాదాలు స్వీకరించేవారండి, చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి వచ్చేవారండి. కానీ ఇప్పుడు అస్సలు దీపం పెట్టేవాడే లేడండి. అయ్యయ్యో, సరే ఎవ్వరూ రావట్లేదండి. ఆ వైభవం అప్పట్లో వారు వాళ్ళ నాన్నగారు మంచి భక్తులండి, అందుచేత ఆ వైభవం ఉండేదండి. వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోయారు, ఇంకా అక్కడితో ఆ వైభవం అలా ఆగిపోయిందండి అని మనం అక్కడక్కడ వింటూ ఉంటాం. చూసారు ఎప్పుడో, విన్నారో లేదో. అలా కాకూడదు. ధర్మం ఎప్పుడు కూడా 10 కాలాల పాటు పచ్చగా కలకలలాడుతూ గలగలా పారే సెలయేరులాగా నిత్య నూతన తేజోవంతమై వర్ధిల్లుతూ ఉండాలి. అందుకు వంశం అవసరం. అంటే వంశము అని అంటే కొడుకులనే కాదు, మరి కొంతమంది కూతుళ్ళు ఉంటారు, వాళ్ళకి వంశం మరి ఎలా అండి, నీకు వంశం లేదు, సరే అల్లుళ్ళు లేకపోతే మనవలు, ముని మనవలు, ఏదైనా మంచి పనికి ఆ పరంపరను సాగించేవాళ్ళు కావాలి సహజంగా. సరే, ఆ వంశాంకురం ఉదయించే వరకు నేను ఉంటాను, అయిపోగానే నేను సన్యాసాశ్రమం స్వీకరించి తపస్సుకు వెళ్ళిపోతాను అని చెప్పి ముందే కండిషన్, అగ్రిమెంట్ సైన్ చేశాడు. ఎవరు? కర్దమ ప్రజాపతి. దానికి మనువు కూడా ఒప్పుకున్నాడు. సరే, వివాహం అయింది. ఈ దంపతులు ఇద్దరూ చక్కగా ఇంటికి వచ్చారు. దేవహూతి, ఏం పేరు ఆవిడ పేరు? దేవహూతి. ఆవిడ దేవహూతిని అడిగాడు ఈ కర్దముడు ప్రజాపతి, నీకేమైనా కోరిక ఉందా అని అడిగాడు. అడిగితే సరే, నేను మీతో సంతోషంగా ఉండాలి, సరదాగా ఉండాలి, నీతో కాదు మీతో, భర్తని కొంతమంది ఏకవచనంతో ప్రయోగించరు కదా, మీతోటి గౌరవం, అందులో మహానుభావుడాయి, మీతో అన్ని భోగాలను అనుభవించాలి అని. సహజంగా ఎవరైనా మనిషి జీవితం దేనికి అని అంటే సుఖంగా ఉండాలి కదండి, సంతోషంగా ఉండాలి కదండి, ఆనందంగా ఉండాలి కదండి. Enjoy your life, happy married life అంటూ ఉంటారు కదండి. అందుకని ఈవిడ పాపం అడిగింది. సరే తప్పకుండా అని చెప్పి కర్దముడు మంచి తపశ్శక్తి కలవాడు. ఎవరు? కర్దం మంచి తపశ్శక్తి ఉన్నటువంటి వాడు. ఆ తపశ్శక్తి ఎప్పుడైతే ఉందో, మంచి తపస్సు ఉన్నది కాబట్టి వెంటనే ఒక మంచి అందమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి విమానాన్ని సృష్టించాడు. అది పుష్పక విమానం టైపులో ఉంటుంది. అందులో రకరకాల భవనాలు, తనలోంచి ఒక తమ్మండుగుని సృష్టించుకున్నాడు తన తపశ్శక్తితో. అన్ని రకాల విలాసాలు, భోగాలు, ఆనందాలు, సంతోషాలు దేవహూతితోటి చక్కగా అసలు దేవహూతి కోరిక ప్రకారం అన్ని పంచాడు. చాలా సరే. ఇంచుమించుగా తొమ్మండుగురు కుమార్తెలు పుట్టారు. తర్వాత ఒక వంశాంకురం పుట్టాడు. వింటున్నారా? ఒక వంశాంకురం. ఇంకా సరే, వంశాంకురం ఎప్పుడైతే ఉదయిస్తున్నాడో అన్న మాట వినగానే ఈ కర్దం ప్రజాపతి వచ్చాడు. వాళ్ళ నాన్నగారికి చెప్పాడు, దేవహూతితో కూడా చెప్పాడు. మరి వంశం ఉదయించే వరకు నేను ఉంటానని చెప్పాను, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, నా జీవితాన్ని భగవంతుడి సేవకే తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను అని అంటే, ఇక్కడ దేవహూతి అన్న మాటలు మనం బాగా గుర్తుంచుకోవాలి, వినాలి. సో భాగవతంలో is the very beautiful subject అండి. సహజంగా దేవహూతి అంటుంది, స్వామి సత్పురుషులతో మహానుభావులతోటి స్నేహం చేస్తే స్నేహం చేస్తే భగవంతుడి మీద ప్రేమ పెరిగి, భక్తి పెరిగి, భగవంతుడి వైభవం మీద నడుస్తారు కదా. నేనేంటి మిమ్మల్ని వివాహం చేసుకున్న తర్వాత ఈ భోగాల మీద పడ్డాను, ఎంతసేపు అవి అనుభవించాలి. ఈ ఇంద్రియాలు పరమ డేంజర్ అండి. మనకి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు. ఇప్పుడు శుభ్రంగా తిన్నామా, మళ్ళీ ఉదయం అయిపోయేసరికి మళ్ళీ ఆకలి, మళ్ళీ తింటాం. జిహ్వ చాపల్యం, ఈ నాలుగుకి రకరకాల రుచులు కావాలి. అబ్బాబా, లేదు ఎప్పుడు ఒకటే తింటున్నాం అనుకోండి, చి ఎప్పుడు దిక్కుమాలి అదే వంకాయ కూర చిచి అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మరి రకరకాల రుచికరాలు. ఈ మధ్య పెళ్లిలో ఒక్కొక్కళ్ళు 80 రకాలు, 120 రకాలు, 300 రకాలు, ఎన్నెన్ని రకాలు చేస్తున్నారు. తినేది ఇంతే, ఎన్నెన్ని వెరైటీస్. అంటే ఈ జిహ్వ చాపల్యం మాట, దీన్ని ఆనందపరచడం కోసం, ఈ నాలుకని ఆనందపరచడం కోసం ఎన్నెన్ని రుచులు. ఇది ఏమిటండి ఈ సంసారం? దేవహూతి అన్న మాటలు. స్వామి మీరేదో నిజం చెప్పండి, మీరు మహాత్ములు, మీరేదో నన్ను మాయ చేశారు. మాయ చేయకపోతే మీ దగ్గరికి వచ్చిన తర్వాత నేను మిమ్మల్ని ఏదైనా కోరిక, ఇది ఏంటి కోరిక, మీతో భోగాలు అనుభవించాలి, మీతో ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ your life, ఏంటిది ఇలాంటి కోరిక కోరాలని నాకు ఎందుకు అనిపించింది? చక్కగా భగవంతుడి సేవ నాకు అనుగ్రహించండి, నాకు ముక్తిని ప్రసాదించండి, భగవంతుడి యొక్క సేవలో ముందుకు అడుగులు వేసేటట్టుగా నన్ను కటాక్షించండి అని కదా అని అడగవలసింది. నన్ను మీరేదో మాయతో మోసం చేశారు, అందుకే నేను మిమ్మల్ని భోగాలు అనుభవించాలి, విలాసవంతమైన జీవితం గడపాలి అని మిమ్మల్ని కోరుకున్నాను అని అడిగితే దానికి కర్దం ప్రజాపతి, దేవహూతి నువ్వేమి బాధపడద్దు, ఇదంతా కూడా భగవంతుడి యొక్క లీల. త్వరలో భగవంతుడు కపిలుడుగా నీ గర్భంలో ఉదయిస్తాడు. ఇంకా ముక్తిని ఎలా పొందాలి, ఏం చేయాలన్నది నీ కొడుకే నీకు చెప్తాడు, చక్కని విజ్ఞానాన్ని అందిస్తాడు లోకానికి అని అంటూ చాలా అద్భుతంగా కాబట్టి నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనూ బాధపడ అవసరం లేదు. భగవంతుడు ఆ శ్రీమన్నారాయణుడే నీ గర్భంలో కపిలుడుగా ఉదయించి చక్కని జ్ఞానాన్ని లోకానికి అందిస్తాడు. అందుగురించే ఇది ఒక లీలగా నువ్వు భావించు. అయ్యో ముక్తి కోసం నేను అడగలేదే అని నువ్వేం బాధపడకు. భగవంతుడు అంతటి వాడే నీ గర్భంలో ఉదయిస్తున్నాడంటే నువ్వు ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నావు కదా అని చెప్పి, మరేం పర్వాలేదు అని చెప్పి దేవహూతిని ఓదార్చి ఎవరు కపిలుడు తపస్సు చేసుకోవడానికి బయలుదేరిపోతాడు. అలా వెళ్తూ వెళ్తూ చక్కగా ఒకసారి అమ్మవారిని సేవించండి లోపల చక్కగా. కపిలుడిని మనం అలాగ చక్కగా బయలుదేరి సరే అని చెప్పాడు. మొత్తం మీద సన్యాసాశ్రమం స్వీకరిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. మరి పాపం భర్త అలా వెళ్ళిపోతే, భర్త అలా వెళ్ళిపోగానే దుఃఖం కలిగిందిట. ఆవిడ చెబుతుంది, దేవహూతి చెప్తుంది మాట, సోహం భగవతో నూనం సంచిత మాయయా దృఢం. ఇంత గొప్పవాడివి, అయ్యయ్యో నిన్ను చూడగానే ముక్తి కావాలనే కోరిక కోరుకోవాలని నాకు అనిపించలేదే, కేవలం భోగాలనే కోరుకోవాలనిపించింది. బహుశా ఇది నా అమాయకత్వం, ఇది నా అమాయకత్వం. ఇక్కడ ఒక నిమిషం ఆగండి, ఇక్కడ ఒక నిమిషం ఆగాలి మనం. ఎప్పుడైనా పెద్దలు, ఆచార్య పురుషులు, సత్పురుషులు, పెద్దలు, పీఠాధిపతులు, స్వామీజీలు మనకు అక్కడక్కడ దర్శనం ఇస్తూ ఉంటారు. ఒకసారి మన ఊరికి రావచ్చు, లేకపోతే మన విజయవాడ వెళ్ళొచ్చు, లేకపోతే హైదరాబాద్ వెళ్ళొచ్చు, లేకపోతే జీర్ స్వామివారిని సేవించుకోవచ్చు, లేకపోతే మన ప్రాంతానికే జీర్ స్వామివారు రావచ్చు, పెద్దలు ఎవరైనా రావచ్చు. అప్పుడు పెద్దల్ని మనం నాకు ఇది కావాలి, అది కావాలి, నా కొడుకు పెళ్ళవ్వాలి, లేకపోతే ఏదో నాకు మోకాలు నొప్పి, లేదా కొంచెం జండు బామ్ ఇప్పించండి, నడు నొప్పిగా ఉంది, ఎలా తగ్గుతుంది, ఇలాంటి చిన్న చిన్నవి వీటి కోసం మనం కోరుకోకూడదట. బాగా గుర్తుంచుకోండి. పెద్దలు చెప్పినటువంటి ఈ సంసార సాగరాన్ని దాటడానికి మనల్ని మనం మార్చుకుంటూ ఎప్పటికప్పుడు మనల్ని అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే లేకపోతే ఈ సంసారంలో ఉన్నవి అన్నీ కూడా మనల్ని ఎంతసేపు కూడా అవి మనల్ని అవి కావాలి, ఇవి కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, ఓ తెగ ఆరాట పడిపోతూ ఉంటామండి.
మనం ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేసుకోవాలి. లేకపోతే ఇంద్రియాలు మనల్ని అటు లాగుతాయి, కాసేపు ఇటు లాగుతూ ఉంటాయి, రకరకాలుగా మనల్ని. అబ్బో! కాబట్టి పెద్దలు ఎప్పుడైనా వచ్చినప్పుడు కేవలం ఏదో ఫ్యామిలీ కోసమనో దానికోసమనో, ఫ్యామిలీని ప్రేమించి తప్పు కాదు, దానికోసం పెద్దల దగ్గరికి వెళ్ళి ఏం చేయాలన్న వాళ్ళు ఏం అడగక్కర్లేదు, ఎలా ఉద్ధరింపబడాలి. అందుగురించి ఆండాళ్ తల్లి ఉయ్యి మారిన్ని ఉగందు అంటుంది. జీవించడం వేరు, ఉజ్జీవించడం వేరు. పెద్దలని సత్పురుషుల్ని మనం ఆశ్రయించినప్పుడు ఎలా ఉజ్జీవింపబడాలో, మనందరం జీవిస్తామండి. జీవించడం ఒకరు నేర్పక్కర్లేదు మనకి, మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఉజ్జీవించడం అన్నది రావాలి. ఏమిటండో జీవించడానికి ఉజ్జీవించడానికి గల తేడా ఏంటి? What is the between difference you know? జీవించడము మంచిగా ఓ ఇల్లు కట్టుకుంటాం, చక్కగా అందంగా బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటాం, 4 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటాం, ఏదో పిల్లలు హాయిగా లైఫ్ కనిపించినటువంటి సుఖాలు భోగాలు అన్నీ అనుభవిస్తూ ఉంటాం. ఉజ్జీవించడం అంటే మన పుట్టుకకి ఒక కారణం ఉంది, ఎందుకు పుట్టాం, భగవంతుడు మనల్ని భూమి మీదకు తోశాడు, ఇక్కడ మనం చేయవలసింది ఏమిటి, ఎన్ని మంచి పనులు మనం చెయ్యాలి, ఈ భూమి మీద పుట్టినందుకు మనం ఏం చేయగలం, ఎంతవరకు చేయగలం. ఏమండి, ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవికి కూడా ఏదో ఒక పర్పస్ ఉంటుందండి. అది మనకు తెలియదు డెఫినెట్లీ. అయితే ఒకటి, మన పుట్టుక కారణం మట్టికి మన కర్మలే, సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు, ఇవి డెఫినెట్లీ ప్రతి వ్యక్తికి కర్మలే. కర్మలను బట్టే, చదువును బట్టి ఉద్యోగం ఉంటుంది కదండి. బాగా చదువుకుని అందరినీ దాటుకుంటూ ఫస్ట్ స్టేట్ ఫస్ట్ వచ్చి ఏమండి గోల్డ్ మెడల్ సంపాదించాడు అనుకోండి, అతనికి ఇచ్చే ఉద్యోగం వేరు. అయితే ఇప్పుడు మన వాళ్ళు రిజర్వేషన్లు అని చెప్పి వీళ్ళకి 30, 35, 36 మార్కులు వచ్చినా, 95 మార్కులు వచ్చిన వాడికి కూడా ఈ మధ్య మీరు వాట్సాప్లో చూస్తున్నాం కదా, 95, 96 తెచ్చుకున్నా వాళ్ళకి జాబ్ లేదు. వీడికి 35, 36 మార్కులు పాస్ మార్కులు అలా తెచ్చుకుంటే వీడికి ఉద్యోగం. అంటే దీనివల్ల భవిష్యత్తులో ఏమవుతుందంటే, అయితే వీడికి సబ్జెక్ట్ లేదు, వాడికి సబ్జెక్ట్ బాగా ఉంది, వీడికి సబ్జెక్ట్ మీద గ్రిప్ లేదు, వాడికి సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ ఉంది. అలాంటి గ్రిప్ ఉన్న వాళ్ళందరినీ మనం కోల్పోతాం. వీడికి ఉద్యోగం ఇవ్వడం వల్ల వీడు ఉద్యోగంలో కూర్చుంటాడు, వీడు హాయిగానే బతుకుతాడు, కానీ ఈ సబ్జెక్ట్ని ముందుకు తీసుకుని వెళ్ళలేడు, వాడికి ఏమీ రాదు.
బాగా సబ్జెక్ట్ ఉండి 96 మార్కులు తెచ్చుకున్నవాడు, వాడికి మనం ఉద్యోగం ఇవ్వలేకపోయాం. వాడు ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోతున్నాడు, మరో దేశానికి వెళ్ళిపోతున్నాడు, అక్కడ తన టాలెంట్ను ఉపయోగిస్తున్నాడు, వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు వాడిని, ఆ దేశస్తులు డెవలప్ అవుతున్నారు, మనకేదో ఏదో ఎంతో కొంత పడేస్తున్నారు, ఇక్కడికన్నా అక్కడ 2 రూపాయలు డబ్బులు వస్తున్నాయి కదా అని వీడు కూడా తన దేశానికి చేయవలసిన సేవని ఇతర దేశాలకు చేస్తున్నాడు. ఎక్కడైతేనేంటండి హాయిగా బ్రతకాలి, నాకు ఎక్కడికైనా అక్కడే బాగుంది, మంచి లగ్జరీ లైఫ్ హాయిగా అని బతుకుతున్నాడు. ఈ రిజర్వేషన్ల వల్ల ఈ లోపం జరుగుతుందండి. సరే, అఫ్కోర్స్ ఇవన్నీ మీకు తెలుసు అనుకోండి. ఏదేమైనా సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు మన ఈ భూమి మీద పుట్టడానికి గల కారణాలు అవుతాయి, 100% పక్కా. కనుక ప్రతి వ్యక్తి పుట్టుకకి కూడా ఒక మంచి పర్పస్ ఉంది. జీవితంలో మనం ఏం చేయాలి, ఏం సాధించాలి. సరే, అందరూ సాధిస్తారు ఏంటండి? అందరూ సాధించడానికి పుట్టామా? ఏదో పుట్టాం, ఏదో పెరిగాం, ఏదో చదువుకోమన్నారు చదువుకున్నాం, ఏదో వయసు వచ్చింది పెళ్లి చేశారు, పెళ్ళి అయింది, ఏదో పిల్లలు పుట్టారు, ఏదో నడుస్తుంది బండి, ఏదో బ్రతుకు బ్రతుకు జీవుడా అని బండి నడుస్తుంది. తర్వాత టైం అయిపోయింది. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతే. బాల్యం, యవ్వనం, కౌమారం, ఈ మూడింటి గురించి చెప్తాడు కదా కృష్ణ పరమాత్మ భగవద్గీతలో మనందరికీ. అప్పుడే అయ్యో రామ, అప్పుడే మీకు 40 వచ్చాయా? అయ్యో నిన్న కాక మనం పుట్టినవాడు అప్పుడే వాడికి 25 వచ్చాయా? అయ్యో మీరు అప్పుడే తాతగారు అయిపోయారా? అయ్యయ్యో ఏంటండి, కాలం చాలా ఫాస్ట్గా నడుస్తుంది, అయిపోతుంది, గడిచిపోతుంది. దేవహూతి బాధపడుతుంది, అయ్యయ్యో నేనేంటి ఇలా కోరుకున్నాను అని. కాబట్టి భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు ఏదో క్షుద్రమైనవో లేకపోతే ఏవో చిన్న చిన్న కోరికలు కోరుకోవడమే కాదు. సరే, ఇక్కడ రేపొద్దున్న ఇక్కడి నుంచి మనం ఈ శరీరాన్ని విడిచి తర్వాత మనం భగవంతుడి యొక్క సాయుధ్యం చేరాలి. ఇవి 4 రకాలుగా ఉంటాయట: సాయుధ్యం, సామీప్యం, సాలోక్యం, సారూప్యం. ఇవి మనం పొందాలి, భగవంతుణ్ణి మనం చేరగలగాలి. సరే, అయితే ఇవాళ కొన్ని లక్షల మంది చేరగలుగుతున్నారా? లేదు, చాలా కష్టం. దేవహూతి అయ్యయ్యో నేనేంటి ఈ భోగాలు అనుభవించాలి, ఈ సంతోషాలు అనుభవించాలని చెప్పి కోరుకున్నానే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. సో మరొకసారి మనం భాగవతంలో ఉండేటటువంటి కర్దమ ప్రజాపతి దేవహూతుల గురించి మనం చక్కగా వివరించుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ అయితే వీరు కర్దమ ప్రజాపతి సన్యాసాశ్రమాన్ని స్వీకరించడానికి వెళ్ళిపోయాడు. దేవహూతి మట్టుకి అయ్యయ్యో ఏంటి నాకు ఈ పరిస్థితి అని చెప్పి బాధపడుతుంది. అయితే కొంచెం ధైర్యం వచ్చింది. అమ్మా వెళ్ళిపోతున్న ముందు భర్త మాట చెప్పాడు, నీ గర్భంలో సాక్షాత్తు భగవంతుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడే కపిలుడుగా అవతరిస్తున్నాడు అని చెప్పబోయేసరికి పొంగిపోయింది, ఆనందపడింది. ధైర్యంతో భగవంతుడి యొక్క ఆవిర్భావం కోసం నిరీక్షిస్తుంది దేవహూతి. సో తర్వాత ఏం జరిగింది ఏమిటన్నది పార్ట్ 3వ భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ, జై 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 జై.